నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం విద్యాశాఖాధికారి ఆదేశాల మేరకు Z P H S twenty one school నందు నిర్వహించిన కాంప్లెక్స్ స్థాయి ఐదో తరగతి పిల్లల టాలెంట్ టెస్ట్లో పదిహేను పాఠశాలల నుండి ముప్పై మంది విద్యార్థులు పోటీలో పాల్గొనగా, అందులో ప్రథమ స్థాయి వరుణ్ తేజ్, మూడో స్థాయి అబ్దుల్ జావేద్ స్టేషన్ బస్తీకి చెందిన ఎంపీపీఎస్ ఉర్దూ స్కూల్ నుండి విజేతలుగా నిలిచారు. వీరిని స్కూల్ ప్రధానోపాధ్యాయులు అతియా ముంతాజ్, ఉపాధ్యాయుడు ఈశ్వరయ్య అభినందించారు.
నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
Assalamu alaikum warahmatullahi wabarakatuh. Today morning uh, talent test exams were conducted at uh, twenty-one Feet High School. Um, station uh, Station Basti Urdu School students are also participated in the talent test exams. In the complex level, sixteen uh, schools are participating. In that, thirty students are uh, participating in that uh, school in that and talent test. So our school, uh, um, each school two students are participating in uh, talent test exam. So in our from our school, the two students are selected as first and third. ninety-two percent and seventy-five percent they got the marks in uh, talent test exam from complex level. We are appreciating to our students and as well as the parents also, and my teachers and my staff. Um, it's a very uh, happiest moment for me. And uh, the very most important thing is that uh, congratulations to the parents and the students also. Complex H M Madam, Yadamma Madam, and uh, uh, Mandal Educational Officer Pili Srinivas Rao sir also. It's a very appreciable for us and to the students also. Thank you so much.
మండల విద్యాధికారి ఆదేశాల మేరకు ఈరోజు కాంప్లెక్స్ స్థాయిలో పిల్లలకు, ఐదో తరగతి పిల్లలకు టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఇందులో తెలుగు, ఆంగ్లము, గణితము, పరిసర విజ్ఞానము నాలుగు సబ్జెక్టులు తీసుకొని నిర్వహించడం జరిగింది. అందులో మా కాం ట్వంటీ వన్ ఫీట్ కాంప్లెక్స్ స్థాయిలో పదిహేను పాఠశాలలు ఉన్నాయి. అందులో నుంచి వెళ్ళి ముప్పై మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. దాంట్లో ఎంపీపీఎస్ ఉర్దూ మీడియం పాఠశాల నుంచి వెళ్ళి ఐదో తరగతి విద్యార్థులు వరుణ్ తేజ్, అబ్దుల్ జునేద్ ఇద్దరు పాల్గొనడం జరిగింది. అందులో వరుణ్ తేజ్ ప్రథమ బహుమతి ప్రథమ బహుమతి పొందారు మరియు రే థర్డ్ బహుమతి అబ్దుల్ జునేద్ పొందడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మండల స్థాయిలో జరిగే టాలెంట్ టెస్ట్కు ఎంపిక కావడం జరిగింది. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.